అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 3, 4, 5, 6 ఎకరాల వాళ్ళతో పాటు 10 ఎకరాల వాళ్ళ వరకు, అంటే మొత్తానికి ఇప్పటి వరకు rythu bharosa బ్యాంకు ఖాతాలో జమ కాని వాళ్ళకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. వారి ఖాతాలలో ప్రభుత్వం సుమారుగా 2500 కోట్ల రూపాయల నిధులను బదిలీ చేసినట్లుగా అప్డేట్ ఇచ్చారు. మరి అవి ఈ 4 ఎకరాల వాళ్ళకి ఎప్పుడు రానున్నాయి, 5 ఎకరాల వాళ్ళకి ఎప్పుడు రానున్నాయి అనే సమాచారాలు, ఇప్పుడు ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ అయ్యాయి అనే సమాచారాలు, అలాగే అర్హత కలిగి ఉండి కూడా rythu bharosa రాకుంటే ఏం చేయాలి అనే సమాచారాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ కూడా ఒక క్లారిటీ, Telangana రాష్ట్రంలో rythu bharosaని పక్కకు పెట్టి 2 లక్షల రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న మీ మిత్రులు ఎవరైనా ఉంటే తక్షణమే ఈ వీడియోని షేర్ చేయండి. నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కుండ బద్దలు కొట్టడం జరిగింది. 2 లక్షల కంటే ఒక్క రూపాయి ఎక్కువగా ఉన్నా కూడా రుణమాఫీ వర్తింపు లేదు అని చెప్పేసి తేల్చి చెప్పారు. గత ప్రభుత్వం అంటే కేసీఆర్ గారి హయాంలో చేసింది 3,500 కోట్ల రూపాయలే, కానీ మేము చేసింది 20,000 కోట్ల రూపాయలు అని చెప్పేసి చెప్తూనే 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయిందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇక rythu bharosa విషయానికి వస్తే Telangana రాష్ట్రంలో rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులన్నీ మార్చి 31వ తారీఖు నాడు విడుదల చేయనున్నట్లుగా స్టేట్మెంట్ చూడండి. మంత్రి సీతక్క Telangana అసెంబ్లీలో rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలపై కింద పెండింగ్ నిధులను ఈ నెల 31లోగా లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తామని తెలియజేశారు అనే స్టేట్మెంట్ని మీరు చూసుకోవచ్చు. అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, ఇప్పుడు మనకి శాసన మండలి సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తానికి పెండింగ్లో ఉన్న బిల్లులకు సంబంధించి భారీ ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీతో పాటు rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి సంబంధించిన నిధులను మార్చి 31వ తారీఖు కల్లా విడుదల చేయనున్నట్లుగా ప్రకటించడం జరిగింది. మరి ఎంత మేర వస్తాయనే విషయానికి వస్తే మొన్న వివిధ దిశ అనే దినపత్రిక కావచ్చు, వార్త అనే దినపత్రిక కావచ్చు, తదితర పత్రికలలో మనకి కొన్ని అప్డేట్స్ వచ్చాయి. అప్డేట్ ఏంటి అంటే వారం రోజులలో 4 ఎకరాలకి, నెలాఖరులోగా 5 ఎకరాలకి అనే స్టేట్మెంట్స్ వచ్చాయి. మరి ఈ స్టేట్మెంట్స్కి ప్రభుత్వం నిజం చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా దీనిపైన స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటి అంటే 31వ తారీఖు కల్లా 5 ఎకరాల రైతులకి కూడా rythu bharosa ఎకరాకి 6,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నామనే ప్రకటన చేయడం జరిగింది. Telangana రాష్ట్రంలో ఇప్పటివరకు 3 విడతలలో, వాస్తవానికి 4 విడత, మొదటి విడత అనేది పైలట్ ప్రాజెక్ట్ కింద తీసేస్తే 1 ఎకరం రైతులకి ఒక విడత ఫిబ్రవరి 5, 2 ఎకరాల రైతులకి ఫిబ్రవరి 12, 3 ఎకరాల రైతులకి ఫిబ్రవరి 12. ఆ తర్వాత ప్రభుత్వం మళ్ళీ మార్చి చివరిలో 4, 5 అంటే 3 నుండి 4, 4 నుండి 5, 5 నుండి 6 ఎకరాల వరకు కూడా బహుశా జమ చేయొచ్చు అనే అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. మొత్తానికి మనకు అఫీషియల్గా మంత్రి సీతక్క గారు కావచ్చు, నిన్నటికి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, rythu bharosa విషయంలో మాత్రం ఒక గుడ్ న్యూస్ని తెలియజేసినట్లుగా తెలుస్తుంది. బహుశా 2500 కోట్ల రూపాయల మేర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి నిధులు బదిలీ చేయనున్నట్లుగా తెలుస్తుంది. గతంలో 5,000 ఇచ్చారు, కానీ ఇప్పుడు మేము 6,000 రూపాయలు ఇంటూ 2 దాపలో 12,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి పదే పదే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా rythu bharosa నిధులు రానున్నాయనేది అయితే తెలుస్తుంది. సో ఇదైతే ఒక లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.